జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్కి తాను పెట్టిన పార్టీ అయినా, తన ఎన్నికల ప్రచారమైనా, తాను పోటీ చేసే దగ్గర గెలవాలి అని అంటే ఎంచుకున్న మార్గమైనా మొత్తం ఒక సినిమా ఒక సినిమా స్క్రిప్ట్ లాగే వెళ్ళిపోతూ ఉంది ముందుకు. మీరు చూడండి, ఈవెన్ పిఠాపురం తీసుకోండి, మనకు మొత్తం సినిమా కనిపిస్తూ ఉంటుంది. బేసిక్గా సినిమాలు ఎవరెవరు ఉంటారు? సీరియస్గా ఒక నటుడు ఉంటారు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, ఆ పాత్ర ఆయన పోషిస్తున్నాడు. అవసరం అనుకుంటే ఇంకా నాగబాబు ఉన్నారు, ఆయన పాత్ర ఆయన పోషిస్తున్నాడు. కామెడీ కోసం జబర్దస్త్ స్కిట్లు వేసే వాళ్ళు అక్కడే ఉన్నారు. మధ్యలో పాటలు కొరియోగ్రఫీ చేయడం కోసం ఆయన ఎవరో జానీ మాస్టర్ అంటే డ్యాన్స్ మాస్టర్లు ఆడనే ఉన్నారు పాటలు కొరియోగ్రఫీ చేయడం కోసం. అందరు కళ్ళ ముందే కనిపిస్తూ ఉన్నారు. తాజాగా మళ్ళీ ఇంకొకరు సినిమాలకు సంబంధించి నిర్మాతలు కావాలి నిర్మాతలు కావాలి కాబట్టి ఇప్పటికే చాలామంది నిర్మాతలు ఈయన వెంబడి సినిమాలకు అడ్వాన్సులు ఇచ్చి ఆయన కాల్ షీట్లు ఇవ్వక సినిమాలు పూర్తి చేయక చాలామంది పాపం తిరుగుతూ ఉన్నారు. ఆ హరిహర వీరమల్ల ఆ డైరెక్టర్, ఆ నిర్మాత ఏఎం రత్నం దగ్గర నుంచి అలా మరికొందరు తిరుగుతూనే ఉన్నారు. ఇప్పుడు వాళ్ళను కూడా తీసుకొని వచ్చి ఇక్కడ ఒక ఎన్నికల్లో, ఎన్నికలు కాదనుకో సినిమా, ఆ సిని ఈ పిఠాపురం అనే ఏమంటారు శాసనసభ నుంచి పోటీ చేస్తే చేయడమైనా, ఈయన పార్టీ చేసే ఎన్నికల ప్రచారమైనా కూడా పూర్తిగా సినిమా స్క్రిప్టే కాబట్టి ఈ ఏఎం రత్నం అనే ఆయన కూడా ఎన్నికల ప్రచార కమిటీకి ప్రధాన కార్యదర్శి అని ఒక పోస్ట్ ఇచ్చారట. ఎన్నికల ప్రచార కమిటీకి ప్రధాన కార్యదర్శి అని చెప్పి ఆయన ఎన్ని రోజులు ఉంటారు అందులో అని అంటే ఉండేదేం లేదు, ఎన్నికలకు సంబంధించే. మళ్ళీ ఇది అయిపోతే ఇంకో సినిమాకి వెళ్ళిపోతారు కదా. అట్లా ఇది కూడా, ఇది రాజకీయం అంటే వీళ్ళకి సినిమానే అయిపోయింది పవన్ కళ్యాణ్కి. అంటే ఈయన ప్రధానంగా తిరుపతి మీదే దృష్టి పెట్టాలట ఏఎం రత్నం. మరి మనకి విషయం ఈ విషయాలు ఏంటో అర్థం కావు, బేసిక్గా ఈ విధానాలు ఏంటో, ఈ విషయాలు ఏంటో. అంత సినిమానేనా? ఈయన సీరియస్గా ఈయనది సినిమా అన్నట్టే పూటకో సినిమాలకు ఒక్కో సినిమాలో ఒక పాత్ర పోషించినట్లు ఒక్కో మీటింగ్లో ఒక పాత్ర పోషిస్తారు, ఒక్కో సినిమాలో ఒక్కో చోట పుట్టినట్లు ఈయన యా మీటింగ్లకు పోతే ఏ ఊరికి పోతే అక్కడ పుట్టినా అంటారు. సేమ్ సినిమానే కదా ఇది. సినిమాలు ఇక్కడ పుట్టిన నటుడు ఇంకో సినిమాలు ఇంకో దగ్గర పుడుతుంటాడు. ఈయనది అదే పరిస్థితి. ఈయన సినిమాలో కూడా ఈయన ఉన్నాడు, వీళ్ళ నాగబాబు సీరియస్ పాత్రలు ఉన్నాయి, కామెడీ పాత్రలు ఉన్నాయి, డ్యాన్సులు కథలు ఉన్నాయి, ఇంకా సీరియల్ యాక్టర్స్ సపోర్టింగ్ క్యారెక్టర్స్ కోసం వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. సీరియల్ యాక్టర్స్ ఏం చేస్తారు, ఆ సీరియల్ నటులు వాళ్ళు సపోర్టింగ్ కోసం తిరుగుతున్నారు. మొత్తం ఎన్నికల ఈయన ఎన్నికలంతా కూడా ఈయనకు సినిమా స్క్రిప్టే. మంచిగా డైలాగులు రాయడం కోసం త్రివిక్రమ్ శ్రీనివాస్ లాంటి ఉన్నారు, డైలాగులు రాయడం కోసం త్రివిక్రమ్ శ్రీనివాస్ లాంటి వాళ్ళు. సరే, ఈయన ఎన్నికల ప్రచార కార్యక్రమాల కోసం హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్ అని చెప్పి సినిమా ట్రైలర్ల మాదిరి అవి వాడుకున్నారు. ఇవన్నీ అవే కదా, ఇంకా ఇవన్నీ అవే కదా.
ఎంత ఎంత దారుణం కాకపోతే అంతా ఇవేనా? సీరియస్నెస్సే లేదు. మళ్ళీ ఈయన నాయకుడు అంటే ఈయన గెలిపించాలంట, అసెంబ్లీకి పోతే దాన్ని కానీ ఒక సినిమా సెట్టింగ్ అనుకుంటాడేమో ఆయన, అక్కడ కానీ సినిమా డైలాగులే చెబుతాడేమో, అక్కడ పోతే సినిమా సెట్టింగే అనుకుంటాడు. అంతకుమించి ఇప్పుడు ఏముంటాయి ఇక్కడ కనిపించేదంతా అదే అయినప్పుడు. అరే నీ పాసుగుల ఇదేం సినిమా ఇదే అంటే పోయి ఇంకా ఈయన చెప్పేది కూడా ఈయన సినిమాలు టికెట్లు ఇచ్చి చూడాలి కానీ ఆ ఓట్లు మాత్రం వేయొద్దని చెప్పి చెబుతుంటారు కొందరు అభిమానులు కూడా. ఇప్పుడు ఇదంతా చూస్తే అదే నిజమేనేమో అబ్బా బాబోయ్, అంతా సినిమా వాళ్ళు కామెడియన్లు అంతా వీళ్ళేనా? ఒక సీరియస్నెస్సే లేదా?